Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం ఎంబెన్నవరం గ్రామంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెడ్డి రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలో పలు గ్రామాల నుంచి వచ్చిన రైతులు, మహిళలు, నాయకులు తమ తమ గ్రామాల్లో ఉన్న ఇబ్బందులను షర్మిల రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. అనంతరం ఆమె ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆశయాలను నెరవేరుస్తున్నానని ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చెప్పడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి రైతే రాజు అనేవారని చెప్పారు. ప్రజల కష్టాలను తెలుసుకోవాలని ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించారని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి అంటే తనకు ఎటువంటి ద్వేషం లేదని, తన రక్తమేనని అన్నారు. ఇది సిద్ధాంతమైన పోరాటమే అన్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి సిద్ధాంతాలను ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నెరవేర్చలేదని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్రం ఏ రంగంలోనూ ముందుకు వెళ్లలేదని అన్నారు. ఏ రచ్చబండలో కూడా రైతులు తాము పండించిన పంటకు గిట్టుబాటు ధర వస్తుందని చెప్పలేదన్నారు. ఇప్పుడు వ్యవసాయం పండుగ కాదని రైతులు దండగా అంటున్నారని అన్నారు. తాండవ జలాశయం రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలోనే ఆధునీకరణకు నిధులు మంజూరు చేశారు. అప్పటి నుండి నేటి వరకు కనీసం మరమ్మతులు కూడా ఏ ప్రభుత్వమూ చేపట్టలేదని అన్నారు. గత పదేళ్లుగా ఈ జలాశయాన్ని పట్టించుకునే నాథుడే లేడన్నారు. యువత ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారని, ప్రతి ఏడాది జనవరిలో జాబు క్యాలెండర్ ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి హామీలు మరిచిపోయారని అన్నారు. అలాగే మద్యం నిషేధాన్ని అమలు చేస్తానని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టానని చెప్పి స్వయంగా ప్రభుత్వమే మద్యాన్ని విక్రయిస్తుందని అన్నారు. ఈ మద్యం తాగడం ద్వారా రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం జనాభాకు లివర్ వ్యాధులతో బాధపడుతున్నారని, అలాగే మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు శాతం జనాభా అదనంగా మృతి చెందుతున్నారని చెప్పారు. ఇదేనా రాజశేఖర్ రెడ్డి ఆశయాలు నెరవేర్చడం అంటే అని ప్రశ్నించారు. రాజశేఖర్ రెడ్డి అంటే మడమ తిప్పని, మాట తప్పని నాయకుడని కొని ఆడారు. ప్రత్యేక హోదా కోసం మూకుమ్మడి రాజీనామాలు చేసి ధర్నాలు చేయాలని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్న ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఎంపీలు ఏ గాడిదలు కాస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రివర్యులు పల్లం రాజు, జడిశీలం మాజీ పిసిసి అధ్యక్షులు రఘువీరారెడ్డి, పిడుగు రుద్రరాజు, అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షులు బొడ్డు శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు కన్నూరి సత్యనారాయణ, తమరాన శ్రీను, వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏం చెప్తుందో అని వినాలి అని మీరు మీ పనులు మానుకొని ఈ ఎండలో కూర్చొని నా కోసం సమయం చేసుకొని పబ్లిక్ హియరింగ్ కూడా చేయకుండా ఒక ప్రాజెక్టు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. వీళ్ళు గత వంద రోజులు నూట ఎనిమిది నూట ఎనిమిది రోజుల నుంచి చేస్తున్నారు. ఇది ఇక్కడ సామాన్యుల గోడు, కానీ ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు మన రాష్ట్రంలో పది సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పాటయ్యి. కానీ ఈ పది సంవత్సరాలలో మన రాష్ట్రము ముందడుగు వేసిందా లేదా మీకే కనిపిస్తుంది. మనకు పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలి అన్నా, మనకు రాజధాని కావాలన్నా, మన రాష్ట్రం బాగుపడాలన్నా, మన వ్యవసాయం పండుగ కావాలన్నా, మన రైతులకు మళ్ళీ రుణమాఫీ జరగాలన్నా, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, ఇవన్నీ ఒక కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సాధ్యమవుతుంది అని నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నా. ఒక రాహుల్ గాంధీ గారే చెప్పారు, తాను ప్రధానమంత్రి అయిన రోజున మొట్టమొదటి సంతకం ఆంధ్రప్రదేశ్ కు చెందిన ప్రత్యేక మేలు చేయాలి అన్న తపన ఉంది. అందుకే ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో అడుగుపెట్టింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు. పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు. మనకు రాజధాని, బ్రహ్మాండమైన రాజధాని సాకారం అయ్యేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు. మీ అందరూ ఆశీర్వదించండి. మనం చేయి చేయి కలిపితే ఇదంతా సాధ్యం చేసుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పార్టీ, కాంగ్రెస్ పార్టీ మన పార్టీ. ఈ హస్తం గుర్తు ఆంధ్ర కూర్చోబెట్టి నాకు చెప్పిన విషయం, తల్లి మేము రాజశేఖర రెడ్డి గారి పేరును ఎఫ్ఐఆర్ లో చేర్చలేదు, మాకు ఈ విషయం తెలియనే తెలియదు, ఒకటి ఆలోచించమ్మా, నా భర్త అంటే సోనియా గాంధీ గారు చెప్పిన మాట, తన భర్త రాజీవ్ గాంధీ గారి పేరు కూడా బొఫోర్స్ కేసులో ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేరును పెట్టారు ఎఫ్ఐఆర్ లో. నాకు ఆ బాధ తెలుసు, నాకు ఎంత బాధగా ఉండిందో నేనే చెప్పగలను. అలాంటి విషయంలో నేను రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్ లో చేర్చాను అంటే నువ్వు ఎలా నమ్మావమ్మా నమ్మావమ్మా అని ఆ రోజు నాతో అన్నమాట. మాకు నిజంగానే తెలియకుండా జరిగిన విషయము ఇది, పొరపాటే తప్ప మాకు తెలిసి చేసిన తప్పు కాదు తల్లి అని వాళ్ళిద్దరూ నాకు చెప్పడం జరిగింది. వాళ్ళు మెగా డిఎస్సి కూడా మెగా డిఎస్సి అమ్మితే మెగా డిఎస్సి కొనాలి. ఎక్కడయ్యా నీ వాగ్దానాలు అంటే అన్ని మద్యం షాప్ లో ఉన్నాయి. ఇదేనా రాజశేఖర రెడ్డి గారి వారసత్వం? ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే?
అది కూడా మన రాష్ట్రంలో, ఇది కూడా వినండి, ఇది కూడా ఒక సత్యమే. మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మందికి లివర్ చెడిపోయి, మద్యం తాగి లివర్ చెడిపోయి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చచ్చిపోతున్నారు మిగతా రాష్ట్రాలతో పోలిస్తే. అయినా పర్వాలేదా? అయినా అటువంటి మద్యమే అమ్ముతారా? ఏమన్నా కల్తీ మందు అమ్మే ముందు కనీసం ఒక క్వాలిటీ చెక్ అయినా ఉందా? ఏమీ లేదు. వాళ్ళు అమ్ముతారు, వాళ్ళు అమ్మిందే కొనాలి. వాళ్ళు రెట్టింపు ధర పెట్టి అమ్మితే ఆ రెట్టింపు ధరకే కొనాలి. వాళ్ళు అమ్మిందే కొనాలి, అదే తాగాలి, అదే చావాలి. ఇదే బ్రతుకైపోయింది కదా. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నా. బీజేపీ పార్టీకి లొంగిపోయిన వాళ్ళు. ఈ రోజు బీజేపీ పార్టీ అంటే ఎక్కడో లేదు మన రాష్ట్రంలో. బీజేపీ పార్టీ అంటే వీళ్ళలోనే ఉంది. మన రాష్ట్రంలో ఒక్క బీజేపీ ఎమ్మెల్యే లేడు, ఒక్క బీజేపీ ఎంపీ కూడా లేడు. అయినా కూడా ఈ రోజు బీజేపీ మన రాష్ట్రంలో ఏలుబడి చేస్తుంది, రాజ్యం ఏలుతుంది. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం బీజేపీ వశమైపోయింది, కైవసమైపోయింది. ఎందుకంటే ఈ రోజు అటు ప్రతిపక్ష పక్ష ప్రతిపక్ష నాయకుడైనా, ఇటు అధికార పక్షం నాయకుడైనా, జగనన్నైనా చంద్రబాబు గారైనా ఇద్దరు బీజేపీకి సాష్టాంగపడుతున్నారు కాబట్టి ఇద్దరికి బీజేపీ కావాలట. బీజేపీ ఏమో ఇద్దరితో ఇద్దరితో డ్యూయట్లు పాడుతుంది. ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీ కాదా? ఏమిటిది? కనీసం ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్, డిజిటల్ పేమెంట్స్ కూడా లేవట. Only cash, only cash. ఎందుకు అని అడుగుతున్నాం అంటే రాష్ట్రానికి రావాల్సిన ట్యాక్సులు రావు, కేంద్రానికి వెళ్లాల్సిన ట్యాక్సులు పోవు. అంత లిక్కర్ మాఫియా. ఈ డబ్బులన్నీ వీళ్ళ జోబుల్లోకే పోతాయి. వీళ్ళు ఎంతకు ప్రొడ్యూస్ చేస్తున్నారు, ఎంతకు అమ్ముతున్నారు, ఎంత అమ్ముతున్నారు, దేనికి లెక్కలు లేవు. ఈ డబ్బులు మొత్తం వీళ్ళ జోబుల్లోకే పోతున్నాయి. వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. అందుకే చెప్తున్నా, ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు చేయడానికి అడుగు పెట్టింది అంటే ఎందుకు పెట్టింది? ఊరికే పెట్టలేదు కదా. ఇక్కడ నా పుట్టింటికి అన్యాయం జరుగుతుంది కాబట్టే రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టింది. ఈ ఊర్లోనే ఎక్కడో శంకుస్థాపన చేశారట, రెండు నదులు అనుసంధానం చేసి ఏదో ప్రాజెక్టు చేస్తామని, మళ్ళీ దానికి కూడా దిక్కు లేకుండా పోయింది. మరి మీరు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు ఎలా అవుతారు అని అడుగుతున్నాం. అసలు రాజశేఖర రెడ్డి గారు బిడ్డలంటే, చదువుకునే బిడ్డలంటే, వాళ్ళ ఉద్యోగాలంటే ఎంత శ్రద్ధ చూపించేవారు. రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ఎంతమంది బిడ్డలు డాక్టర్లు, ఇంజనీర్లు, ఎంబీఏలు, ఎంసీఏలు చదివారు కదా. మరి ఇప్పుడుందా ఆ పరిస్థితి? ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా. కనీసము తల్లిదండ్రులే కూలీ నాలి చేసుకొని, అప్పు సొప్పు చేసుకొని బిడ్డలను చదివిస్తే కనీసం ఆ బిడ్డలకు ఉద్యోగాలు కూడా రావటం లేదు కదా. ఊరుందా?
మనం తలెత్తుకొని ఇది మా రాజధాని అని చెప్పుకునే చెప్పుకునేటట్టు కూడా లేదు కదా. ఇంత అవమానమా? మన బిడ్డలేం గాను, వాళ్ళ బిడ్డలేం గాను, మన భవిష్యత్తు ఉందా? మన భవిష్యత్తు ఇలాగే అంధకారం అయిపోకుండా ఉండాలి అంటే మీరు మనసు పెట్టి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. మళ్ళీ చెప్తున్నాం, ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి అమ్మా, ఓట్లేసే సమయం వచ్చింది తల్లి. ఇప్పుడు అన్ని పార్టీ వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, మళ్ళీ ఓట్ల కోసం అడుగుతారు. ఏమో అడుగుతారా? డబ్బులు కూడా ఇస్తారు. ఇస్తారా? తీసుకోండి. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బే. ఈ liquor mafia, sand mafia, mining mafia, ఈ అధికార పక్షం వాళ్ళు భూ కబ్జాలు చేసి సంపాదిస్తున్న డబ్బే ఇదంతా, మీ డబ్బే. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు వేసే ముందు మాత్రం మీరు ఆలోచన చేయండి. ఎవరికి ఓటేస్తే మన బిడ్డల జీవితాలు బాగుపడతాయో మీరు ఆలోచన చేసి ఓటు వేయండి. మళ్ళీ చెప్తున్నాం తల్లి, నా గుండెలో నిజాయితీ ఉంది. ఊరుందా? మనం తలెత్తుకొని ఇది మా రాజధాని అని చెప్పుకునే చెప్పుకునేటట్టు కూడా లేదు కదా. ఇంత అవమానమా? మన బిడ్డలేం గాను, వాళ్ళ బిడ్డలేం గాను, మన భవిష్యత్తు ఉందా? మన భవిష్యత్తు ఇలాగే అంధకారం అయిపోకుండా ఉండాలి అంటే మీరు మనసు పెట్టి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. మళ్ళీ చెప్తున్నాం, ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి అమ్మా, ఓట్లేసే సమయం వచ్చింది తల్లి. ఇప్పుడు అన్ని పార్టీ వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, మళ్ళీ ఓట్ల కోసం అడుగుతారు. ఏమో అడుగుతారా? డబ్బులు కూడా ఇస్తారు. ఇస్తారా? తీసుకోండి. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బే. ఈ liquor mafia, sand mafia, mining mafia, ఈ అధికార పక్షం వాళ్ళు భూ కబ్జాలు చేసి సంపాదిస్తున్న డబ్బే ఇదంతా, మీ డబ్బే. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు వేసే ముందు మాత్రం మీరు ఆలోచన చేయండి. ఎవరికి ఓటేస్తే మన బిడ్డల జీవితాలు బాగుపడతాయో మీరు ఆలోచన చేసి ఓటు వేయండి. మళ్ళీ చెప్తున్నాం తల్లి, నా గుండెలో నిజాయితీ ఉంది.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.